హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే బంగాళదుంప టమాటా కర్రీ అండి. బంగాళదుంప తొక్క రిమూవ్ చేస్తాను చూసారా, అవైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. తొక్క రిమూవ్ చేసి చిన్న ముక్కలు కట్ చేసి వాటర్లో అయితే యాడ్ చేసుకుందామండి. ఈ బంగాళదుంప ముక్కలు అయితే వాటర్లో యాడ్ చేసుకుందాము. చూసారా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసాను. బంగాళదుంప అయితే ఎన్నో రకాలుగా వండుకోవచ్చండి, రకరకాలుగా వండుకోవచ్చు. ఉడకబెట్టవచ్చు బంగాళదుంపలు బాగానా, అప్పుడు కర్రీ వండొచ్చు, ఇలా పచ్చి వండొచ్చు. ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇక వచ్చి టమాటా అండి, చిన్నవి నేను నా ఐదు టమాటాలు అయితే తీసుకున్నాను. ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకుందాం. కళాయి పెట్టి ఆయిల్ అయితే యాడ్ చేసేస్తానండి. కొంచెం రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేస్తాను. నా స్పూన్ చిన్నదేనండి, రెండు మూడు కంటే ఎక్కువైనా ఆయిల్ ఎక్కువ తింటే మంచిది కాదు కదా, నేనైతే ఆయిల్ తక్కువే యూజ్ చేస్తానండి. ఆనియన్స్ అయితే యాడ్ చేశాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఆ తర్వాత మనం బంగాళదుంప ముక్కలు వాటర్లో పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేద్దామండి. యాడ్ చేసి బాగా కలిపేసుకుందామండి. కొద్ది సాల్ట్ అయితే యాడ్ చేద్దాం ఇందులోనే. అయిపోయింది చూసారా, బాగా కలిపేసుకున్నాం కదా. ఇలా కలిపేసుకున్నాక కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేద్దామండి. కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. సాల్ట్ కొంచెం యాడ్ చేసి ఒక స్పూన్ అయితే పసుపు యాడ్ చేశాను. బాగా కలిపేసుకుందామండి. ఒక స్పూన్ అయితే కారం కూడా యాడ్ చేసేస్తానండి. ఇవి అయితే బాగా కలిపేసి చూసారా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. కారం యాడ్ చేస్తాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాకైతే సరిపోతుంది, సమ్మర్ కదా, మసాలాలు తినకూడదని. అదే టమోటా ముక్కలు కూడా యాడ్ చేస్తానండి. ఈ సమ్మర్లో మసాలాలు తగ్గించుకుంటే జ్యూసులు అవి ఎక్కువ తాగితే హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావండి. అందుకని చెప్పేసి కొంచెం సమ్మర్లో జాగ్రత్తగా ఉండండి, అందరూ కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్. అందరికీ నా సబ్స్క్రైబర్ అందరికీ పేరు పేరుని చెప్తున్నాను, సమ్మర్ టైంలో కేరింగ్ తీసుకోండి. ప్రతి ఒక్కరు పిల్లలకు కూడా జాగ్రత్త చూసుకోవాలండి. ఎండలు ముదిరిపోతున్నాయి, స్టార్ట్ అవుతున్నాయి. కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేశానండి. కరివేపాకు కూడా యాడ్ చేసి చక్కగా మొత్తం కలిపేసుకుందాం. కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేశాను. పోపులు అయితే ముందే యాడ్ చేస్తానండి, లైట్గా యాడ్ చేశాను. స్పీడ్ మోషన్లో పెట్టడం వల్ల కనబడలేదు కానీ పోపులు కూడా కొంచెం లైట్గా యాడ్ చేశానండి, ఎక్కువేం కాదు. అంతేనండి. వాటర్ యాడ్ చేసుకుంటే చక్కగా దగ్గరికి అయితే అయిపోతుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనకి బంగాళదుంపలు ఉడకబెట్టి వండుతాం కదండి, మనం బాయిల్ చేస్తే ఆ కర్రీ వేరే టేస్ట్ వస్తుంది, ఈ కర్రీ వేరే టేస్ట్ వస్తుంది. ఇదైతే టేస్ట్ ఇంకా ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే ఉడకబెట్టాక వాటర్ది బయటకు పోదు కదా, దీని టేస్ట్ వేరే ఉంటుంది. ఇది బాగుంటుందండి కర్రీ అయితే.
మన ఈ సమ్మర్లో కొంచెం ఫ్రైలు అవి తినడం అయితే తగ్గించుకుంటే చాలా బెటర్ అండి. నేను బాబు రోజు క్యారేజ్ ప్యాక్ చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజైతే నాకు చిన్న వర్క్ ఉండడం వల్ల అది వీడియో కూడా తీయలేకపోయాను, అప్లోడ్ చేయలేదండి. చూసారా ఫ్రెండ్స్, నాకు ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా. మా బాబుకి అయితే ఆలు కర్రీ అయితే చాలా ఇష్టం అండి. పిల్లలిద్దరికి కూడా, మా పిల్లలిద్దరికీ ఆలు కర్రీ చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్ మీకు సరి.